నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి మండల పరిధిలోని పెదప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆలయ 107వ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ కమిటీ కార్యదర్శి కూరపాటి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ ఆకుల వెంకట్రామయ్య, కుర్రా గురుప్రసాద్ల పర్యవేక్షణలో 107వ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా సోమవారం అర్చకులు సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు చేపట్టారు. శ్రీ సూక్త అభిషేకాలు, కుంకుమార్చన, ప్రత్యేక పూల అలంకరణ పూజా కార్యక్రమాలను శాస్త్రోక్తంగా పండితుల మంత్రాల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ కార్యదర్శి కోటేశ్వరరావు మాట్లాడుతూ 107వ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు అన్న సమరాధన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గ్రామ ప్రముఖులు ఎడ్లపల్లి లక్ష్మణ్ రావు మాట్లాడుతూ 1919వ సంవత్సరం జూన్ 23వ తేదీన గుంటూరు జిల్లాలోని రేపల్లె, పేటేరు, ఇసుకపల్లె గ్రామాలకు చెందిన పద్మశాలీల సహకారంతో ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు. కాటాబత్తున రామయ్య శ్రీ అమ్మవారి విగ్రహాన్ని, పోతరాజు తండ్రి విగ్రహాన్ని కౌతరపు ఆది సుబ్రహ్మణ్యంలు ఇచ్చినట్లు వెల్లడించారు. వేమూరి మల్లయ్య అర్చకత్వంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. ప్రత్యేక పూజ కార్యక్రమాలలో పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల శరత్చంద్ర ప్రసాద్, మాజీ చైర్మన్ ఆది రాంబాబు, మాజీ సర్పంచ్ మద్దిపట్ల జగన్మోహన్ రావు, జన్యావుల రామ్మోహన్ రావు, వేమూరి మల్లయ్య వంశీకులు చిదానంద శాస్త్రిలతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మండలం పెదప్రోలు గ్రామంలో వేంచేసిన అద్దంకి నాంచారమ్మ తల్లి ఈ రోజున 23/6/1919 సోమవారం నాడు ఈ గుడికి అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగేట్టుగా మాకు అక్కడ ఉన్న శిలాశాసనం ద్వారా రుజువైంది. దాని సందర్భంగా ఈ రోజున అమ్మవారికి వాళ్ళ వంశస్థులచే మన ప్రత్యేక పూజా కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం అనేది వాళ్ళ వంశం జరుపుతున్నారు. దీనికి ఇది మన కమిటీ అయిన ఆకుల వెంకట గారు వారి అధ్యక్షన ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నాము.
అద్దంకి నాంచారమ్మ తల్లి దేవస్థానంలో క్రీస్తు స్వాతంత్రం పూర్వం 1919వ సంవత్సరం 6వ నెల 23వ తారీఖున ప్రతిష్ఠ చేశారని అమ్మవారి విగ్రహం కింద ఉన్న శిలాశాసనం మీద రాసి ఉన్నది. దీనికి గాను ఆ రోజుల్లో పద్మశాలి వంశీకులు, పేటేరు మరియు ఐతవరం గ్రామస్తులు సహకారంతో ఈ గుడిని నిర్మించారని తెలుసున్నది. దీనికి ముఖ్యంగా ఆ రోజు రామయ్య గారు అధ్యక్షతన ప్రతిష్ఠ చేసిన అధ్యక్షతన కాటాబత్తున రామయ్య గారు మరియు పోతురాజు విగ్రహానికి ఆది సుబ్రహ్మణ్యం గారు ఇచ్చినట్టుగా దాతలు ఇచ్చినట్టుగా ఈ విగ్రహానికి ధన సహాయం చేసినట్టుగా తెలియచున్నది. దాన్ని అనుసరించి ఈరోజు కమిటీ చైర్మన్ అయినటువంటి ఆకుల వెంకటరామయ్య గారు, అభివృద్ధి కమిటీ చైర్మన్ అయినటువంటి కుర్రా గురుప్రసాద్ గారు ఈ యొక్క గుడికి కర్త కర్మ క్రియ అయినటువంటి కూరపాటి కోటేశ్వరరావు గారు, కేఓటి గారి ఆధ్వర్యంలో ఈ గుడి ఈ విశేష పూజలు, అభిషేకాలు జరుగుతున్నాయి. దీనికి గాను గ్రామస్తులందరూ ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. ఇది ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.